మూడు వందల యాభై సంవత్సరాలకు
రామలింగన్న
ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, తెలంగాణ అనే ఈ ప్రాంతంలో మహోత్తరమైన పోరాటాన్ని నడిపి బడుగులకు, బలహీన వర్గాలు కూడా తలుసుకుంటే రాజ్యాలు ఏలగలుగుతారు. రాజుల రాచరికపు రాజ్యాలను కూలగొట్టి బడుగులు కూడా గోల్కొండ కోట నేలగలుగుతారని చెప్పి చాటి చెప్పిన మహానుభావుడా సర్వాయి పాపన్న, నీకు జోహార్లు. గట్టిగా చప్పట్లతో ఆ మహానుభావునికి వందనాలు చెప్పుదాం. ఒక మహోత్తరమైన ధిక్కార స్వరంగా ఆనాడున్నటువంటి అట్టడుగు వర్గాలను అన్ని కులాలతో ఏకం చేసి మమేకమై సాయుధ పోరాటాన్ని నడిపి, సాయుధ పోరాటాన్ని ఆయుధాలు లేని కాలంలో ఆయుధాలు సృష్టించుకొని, ఆయుధాలు తయారు చేసుకొని, ఎలాంటి కమ్యూనికేషన్ లేని రోజుల్లో ఆ కాలంలో గోలుకొండ కోట నేలిన వీరుడా ఈనాడు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు, అట్టడుగు వర్గాలకు, ప్రజలకు ఒక స్ఫూర్తిదాయకం నీ పోరాటం, నీ చరిత్ర మరవలేనిది. ఈనాడున్నటువంటి నా B C, S C, S T, B C, minority అట్టడుగు వర్గాల ప్రజలందరూ కూడా పాపన్నను పాపన్న లెక్క తుపాకులు, ఆయుధాలు అవసరం లేదు, కానీ భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కును, మహాత్మా పూలే ఇచ్చినటువంటి అక్షరం అనే ఆయుధాన్ని, ఈ రెండింటిని కనుక చేతులు పట్టుకుంటే ఈజీగా ఈ రాజ్యం మనదైతుంది. దాన్ని ఉపయోగించాల్సినటువంటి బాధ్యత ఈనాడు ఎదుగుతున్న తరానిది ఉన్నది. దాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంఘాల నేతల పైన ఉంది అని చెప్పి కోరుతూ ఈ సంఘాన్ని, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మా బాలరాజన్నకు, ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పెద్దలకు గట్టిగా చప్పట్లతో మరొకసారి హృదయపూర్వకంగా ఉద్యమ వందనాలు తెలియజేస్తాం. రేపు పద్దెనిమిదవ తారీఖు నాడు అద్భుతంగా ఈరోజు కార్యక్రమాన్ని చేయాలనుకున్నాం, కానీ కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల మనం జాతికి ఇవ్వాల్సినటువంటి పాటను మనం అందించలేకపోయినాం. పద్దెనిమిదో తారీఖు నాడు తప్పకుండా దాన్ని అద్భుతంగా తయారు చేసి మనం ఒక ఒక అద్భుతమైనటువంటి ఈ యువతరం పాపనను స్ఫూర్తిగా తీసుకొని పోరాడే విధంగా కార్యాచరణ ప్లాన్ చేసుకుందామని చెప్పి కోరుతూ మా శ్రీనివాస్ గౌడన్నను రిక్వెస్ట్ చేస్తూ వారి సమక్షంలోనే దాన్ని అద్భుతంగా మనం చేసుకుందామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మొఘలాయి రాజులతో యుద్ధం చేసి బడుగులనందరినీ సిద్ధం చేసి గోల్కొండపై పాదం మోపి బహుజన రాజ్యం జెండను పాతినం, స్వయం పాలనా సైరను ఊది సామాజిక న్యాయం పంచినం.
పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో, పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో,
పాపన్నకు సలాము, పౌరుషానికి సలాము, పాపన్నకు సలాము, పౌరుషానికి సలాము.
పాటకు సలామో, మాటకు సలామో, ఆటకు సలామో, ఉద్యమ బాటకు సలామో, నేలకు సలామో, తెలంగాణకు సలామో, ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలామో, వీరవనితలకు సలామో.
పాటకు సలాము, ఆటకు సలాము, ఆటకు సలాము, ఉద్యమ పాటకు సలాము, పాటకు
చెమట చుక్కలనే ధార పోసి పోడు పోతం చేసి పంటను తీస్తే గిరిజన తెగలను దోసుక తింటూ శిస్తుగట్టమని వేధిస్తూ
ఆహా శిస్తు కట్టమని వేధిస్తూ, శిస్తు కట్టమని వేధిస్తూ,
కాకతీలపై కత్తులు దూసి కథనానికి సిద్ధమైన అమ్మలు సమ్మక్కకు సలామో, సారక్కకు సలామో,
ఆహే సమ్మక్కకు సలాము, సారక్కకు సలాము, సమ్మక్కకు సలాము, సారక్కకు సలాము.
అమ్మలక్కలను ఏకం చేసి రోకలి బండలు చేతుల బట్టి దొరభూ స్వాములకెదురుగా నిలిచి భూమి భుక్తికై పోరులు నడిపిన,
భూమి ముక్తికై పోరులు జరిపిన, భూమి ముక్తికై పోరులు జరిపిన,
ఆత్మగౌరవ పోరాటానికి ఆయుధమెత్తిన వీరవనిత మన అమ్మకు సలామో,
ఐలమ్మకు సలాము, అమ్మకు సలాము, ఐలమ్మకు సలాము,
అమ్మకు సలామో, ఐలమ్మకు సలామో,
అమ్మకు సలాము, ఐలమ్మకు సలాము.
అట్లా అనేక మంది వీరులను స్మరిస్తూ వారి త్యాగాలను ఎదుగుతున్న తరానికి చెప్పితే చాలు, వారి త్యాగాలను ఎదుగుతున్న తరానికి, ఎదిగే యువతరానికి చెప్పితే చాలు. జనాభాలో మేమెంతమందిమో మాకంత వాటా. రాజ్యాన్ని సాధించిన సర్వాయి పాపన్నే నేటి యువతరానికి స్ఫూర్తి, సర్వాయి పాపన్నే నేటి ఎదిగే తరానికి ఒక స్ఫూర్తి. అందుకే డెబ్బై ఎనిమిదేండ్ల స్వతంత్రం అంత వట్టి అబద్ధం, పదవుల వేట తప్ప ప్రజాస్వామ్యం ఎక్కడిది? అయ్య దిగితే కొడుకెక్కి ఆస్తులన్నీ పెంచుకుండ్రు, అందిన కాడి కల్లా దోసుకొని దాసుకుండ్రు బహుజన.
మన బతుకెన్నడు మారును బహుజన, మన రోజులెన్నడు వచ్చును బహుజన, మన బతుకెన్నడు మహాజన మన రోజులెన్నడొచ్చును.
బహిరంగ సభలు పెడితే బ్యానరు కట్టేది మనం.
బహిరంగ సభలు పెడితే బ్యానరు కట్టేది మనం.
నాయకుడు వస్తుండంటే డప్పులు కొట్టేది మనం.
నాయకుడు వస్తుండంటే డప్పులు కొట్టేది మనం.
గొర్రెలను తరలిచ్చినట్టు డీసీఎములు మనకాయే. హెలికాప్టర్లు వచ్చి దొరలు వేదికెక్కి ఫోజు
బహుజన మన బతుకెన్నడు మారును మహాజన మన రోజులెన్నడొచ్చును. బహుజన మన బతుకెన్నడు మారును మహాజన మన రోజులెన్నడొచ్చును.
చిన్న చితక పదవులిచ్చి బుదగరిచ్చి రీమనలను. చిన్న
చితక పదవులిచ్చి బుదగరిచి రీమనలను.
ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి.
ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్లు చేసి.
ముఖ్యమంత్రి ప్రధాన మంత్రుల గుప్పిట్లో పట్టుకొని రిజర్వేషన్ అయితే తప్ప జనరల్ సీట
బహుజన మన బతుకెన్నడు మారును మహాజన మన రోజులెన్నడొచ్చును. బహుజన మన బతుకెన్నడు మారును మహాజన మన రోజులెన్నడొచ్చును.
అట్లా ఈ దేశంలో ఉన్న మనం ఎవరి వాటా వారికి రావాలి. ఆ పోరాటాలు నడవాలంటే సర్వాయి పాపన్న మనకు స్ఫూర్తి గనక ఎదిగే తరాలు స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి కోరుతూ శ్రీనివాస్ గౌడ్ అన్న నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మహోత్తరమైన ఉద్యమాలు నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఎదిగే తరాన్ని మనం మేల్కొల్పితే వాని వాటా వాడు తెచ్చుకుంటాడు, పోరాడతాడు. ఆ చైతన్యాన్ని మనం నింపాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ పాపన్న మన వీరుడు, మన గుండె ధైర్యం పాపన్న జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ ఆ జన్మదినాన్ని పోరాట దినంగా మనం ముందుకు తీసుకుపోదామని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. Thank you, వందనాలు అందరికీ.